గ్లామర్ ఫీల్డ్లో ఉన్న అమ్మాయిలకు ఎన్నో సవాళ్లు ఎదురవుతుంటాయి. దానికి తోడు సోషల్ మీడియాలో పొగడ్తలతో పాటు బాడీ షేమింగ్స్ కామెంట్స్ కూడా వస్తుంటాయి. అయితే కొంతమంది హీరోయిన్లు ఈ కామెంట్స్ను లైట్ తీసుకుంటే మరికొంతమంది మాత్రం కాస్త మైండ్కి ఎక్కించుకొని బాధపడుతుంటారు. అలాంటి కామెంట్స్ తమను ఏ రేంజ్లో బాధ పెట్టాయనేది తమ పోస్టుల రూపంలో, మాటల రూపంలో కన్వే చేస్తుంటారు. ఇక హీరోయిన్ మంజిమా మోహన్ కూడా అదే చేశారు. కాస్త ఘాటుగా, కాస్త ఎమోషనల్గా తనను బాడీ షేమింగ్ చేసిన నెటిజన్లకు ఇచ్చిపడేశారు. మొన్నటి వరకు మలయాళంలో స్టార్ హీరోయిన్గా వెలుగొందుతున్న మంజిమా కోలీవుడ్ స్టార్ గౌతమ్ కార్తిక్ని రెండు వేల ఇరవై రెండులో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉంటున్నారు. ఈ క్రమంలోనే తన ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేసినప్పుడు కొందరు నెటిజన్లు తన శరీరాకృతిపై కామెంట్లు చేశారంటూ ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. నేను బరువు తగ్గితే నాకు ఆఫర్స్ వస్తాయి, కానీ జీవితానికి అది ముఖ్యం కాదు. హీరోయిన్స్ను బాడీ షేమింగ్ చేసేవారు శరీరం తప్ప ఇంకేమీ కనిపించవా? సినిమా అనేది నా జీవితంలో ఒక భాగం మాత్రమే. నాకు ఇంకా ఎన్నో ఆశయాలున్నాయి. బరువు పెరగడం వల్ల శారీరకంగా, మానసికంగా ఎన్నో ఇబ్బందులు పడ్డానని మంజిమా చెప్పుకొచ్చారు. ఇక ఈ నొప్పిని తట్టుకునే ఓపిక తనకు లేదని మంజిమా ఎమోషనల్ కామెంట్ చేశారు. అలాగే బరువు తగ్గడానికి సర్జరీ చేయించుకోవాలనుకున్నా ప్రతి ఒక్కరూ హెల్దీగా, ఫిట్గా ఉండాలని అనుకుంటారు. అయితే కొందరు సహజ సిద్ధంగానే లావుగా ఉంటారు. ఈ విషయంలో వారిని ఏమాత్రం తప్పు పట్టలేం. అందువల్ల దయచేసి ఒకరి శరీరాకృతిపై కామెంట్ చేసే ముందు ఒకసారి ఆలోచించండి అంటూ మంజిమా ఎమోషనల్ కామెంట్ చేశారు కొందరు నెటిజన్లపై.